దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 13. ఈరోజు వాక్య భాగము: అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును గనుక సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆదికాండము 9వ అధ్యాయము 15వ వచనం. రెండవ నిబంధనను దేవుడు నోవాహుతో చేసెను. నోవాహు దినములలో పాపము విస్తరించి ఉండెను. ఈ దినములలో ప్రపంచమంతటిలో పాపము ప్రబలమగుచున్నది. అయినను దేవుడు తాను చేసిన నిబంధన బట్టి లోకమును నాశనం చేయుకున్నాడు. ఆయన తన ప్రజలకు కృపను చూపుచు ఎంతో ఓపిగ్గా కనిపెట్టి ఉన్నాడు. అయినను ఆయన్ను మనము దుఃఖపరుచున్నాము, తృణీకరించుచున్నాము, ఆయనపై తిరుగుబాటు చేయుచున్నాము. అయినను దేవుడు సహనం కలిగి మనము మారు మనసు పొందవలనని వేచియున్నాడు. మనము తగ్గించుకుని పాపములను ఒప్పుకొని ఎడల ఆయన తన నిబంధనను బట్టి మనలను క్షమించును. మన పాపముల కొరకై జలప్రళయం వచ్చి మనలను నశింపచేయవలెను. అయినను ఆయన మన పట్ల కృప చూపుచున్నాడు. మన పాపములకు తీవ్రమైన శిక్షను పొందదగిన వారమైనను ఆయన మనలను క్షమించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. Praise the Lord.